AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గుర్తించుకోవాలి. 2019లో జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇచ్చిన దానికి మమ్మల్ని నిట్టి నిలువునా ముంచేశాడు. మనం మోసపోయినాం. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు 2014లో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు? చంద్రన్న బీమా, అమ్మఒడి, అమ్మఒడి అని ఈయప్ప చెప్తున్నాడు, చంద్రన్న బీమా ఇచ్చారు. అలాగే మనకి నిజంగా చెప్పాలంటే చంద్రన్న మన అనంతపురం జిల్లాలో కేవలం 5 రూపాయలకే చిన్న చిన్న ఆటో స్టాండ్లో ఉండేవాడు కానీ, భిక్షగాడు కానీ ఆడ అన్న క్యాంటీన్ పెట్టారు. ఇప్పుడు ఉందా అన్న క్యాంటీన్? ఎక్కడైనా ఉందా? 5 రూపాయలకి మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే ఈయన అన్ని మూసేసి వైట్ పెయింట్ కొట్టేస్తారు. టిడ్కో ఇండ్లు ఎవరన్నా తెచ్చేసింది? టిడ్కో ఇండ్లు చంద్రబాబు నాయుడు గారు హయాంలో మా ఇన్ఛార్జ్ గారు ఇక్కడ ఉండే గుంతకల్లో కూడా ఉన్నాయనుకుంటా టిడ్కో ఇండ్లు. అప్పుడు అన్నగారు చేసింటే ఇప్పుడు ఏం చేస్తున్నారు? దానికి బ్లూ పెయింట్, వైట్ పెయింట్. ఏ పంచాయతీ ఆఫీస్లో అయినా చూడండి బ్లూ పెయింట్. ఈ పెయింట్లకే ఖర్చులు సుమారుగా అయిపోతా ఉంది. అదంతా ఎవరిది డబ్బులు? మనందరిది. మనమందరం ట్యాక్స్ కడితేనే ఆయన ఈ రోజు పెయింట్లు వేసుకొని ఇది నేను చేశాను, నేను సంక్షేమ పథకాలు నేను పెట్టాను, నేను ప్రవేశపెట్టాను అని చెప్తున్నాడు. కాబట్టి ఈ బూటాటకలు, కళ్ళపు కపట మనిషిని నమ్మకండి. రాబోయే ఎన్నికలు చాలా కీలకమైనది. మనము 2024లో కనుక చంద్రబాబు నాయుడు గారిని గెలిపించకపోతే మరొక శ్రీలంక చూస్తామని మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే శ్రీలంక గురించి తెలుసా? ఒక కోడిగుడ్డు కొనాలంటే 400 రూపాయలకి వాళ్ళు అక్కడ ఉండే సీఎంని తరిమి తరిమి కొట్టిరి. వాళ్ళే పారిపోయారు. వీళ్ళు పోయే ముందే వాళ్ళే వీళ్ళు పారిపోయారు. కాబట్టి ఈ మన కియా పరిశ్రమను తెచ్చిపెట్టిన దేవుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏదైనా పరిశ్రమను తెచ్చిపెట్టారా? ఒక్కరికి ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా? మిమ్మల్ని అడుగుతున్నాను. ఒకరికి ఉద్యోగం లేదు, ఒక ఇండస్ట్రీ లేదు. ఆ కియా పరిశ్రమకి అనుసంధానంగా వచ్చిండే 76 ఇండస్ట్రీలు కర్ణాటకకి, తమిళనాడుకి వెళ్ళిపోయింది. ఏ ఆ ఇండస్ట్రీలు ఈడే ఉంటే మన వాళ్ళు పిల్లవాళ్ళకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు ఉండేది కదా. అలాగే పరిటాల సునీతమ్మక్క జాకీ పరిశ్రమను తెచ్చి పెడితే అది తీసిపోయి తెలంగాణకి తీసుకొని పోయారు. ఏ ఆ తెలంగాణలో బాగుపడుతున్నారు, చెన్నై వాళ్ళు బాగుపడుతున్నారు, కర్ణాటక వాళ్ళు.